హాయ్ అండి, నేను బాగున్నా, మీరు బాగున్నారా? Bharat Tulasi YouTube channel. నా పేరు ప్రేమ్. నాదర్గుల్ నుంచి 2 కిలోమీటర్స్ మల్లాపూర్ పోయే రూట్ల కొండ పైన లింగేశ్వర స్వామి టెంపుల్ ఉంది. రండి చూపిస్తా. ఇదిగోండి, అటు కిందికి వెళ్ళి వచ్చినాం. ఊరు అక్కడ ఉంది, అక్కడికి వెళ్ళి ఇట్లా చీకట్లో కాకుండా తొందరగా వచ్చి తొందరగా పోయేటట్టు చూసుకోండి. వెహికల్ మీద రావాల్సి వస్తుంది, సొంత వెహికల్, బైక్ కారు తెచ్చుకోండి. ఇగో ఇట్లా పెట్టుకోవచ్చు. అంతా గుట్ట మీద చుట్టుముట్టు ఊర్లు పొలాలు తప్ప ఇంకేం లేవు. మీరు ఖచ్చితంగా మీ సొంత వెహికల్ తెచ్చుకోవాలి. తొందరగా వచ్చి చీకటి కాకముందుకే వెళ్ళిపోవాలి. రండి పైకి వెళ్దాం. చూడండి మెట్లు, గుట్ట, కొండలు, మెట్లు బాగా కట్టారు. నడిచి నడిచి ఆయాసం వస్తుంది. ఎట్లకెళ్ళి వెళ్ళాలో నాకు కూడా తెలియదు, చూద్దాం. అట్లకెళ్ళి వెళ్ళాలా ఇట్లకెళ్ళాలా. మొత్తం మీద నేను ఒక్కరినన్నా ఇక్కడ ఎవరు లేరు. ఎట్లకెళ్ళి వెళ్ళాలో తెలియట్లేదు, నేను ఒక్కనే ఉన్నా. మీరు గ్రూప్గా రండి, నా లెక్క ఒక్కరిగా రాకండి. భయం ఏం లేదు, కాకపోతే చుట్టూ ఏం లేదు, ఎవరు లేరు చూడ్డానికి. గ్రూప్గా వస్తే బాగుంటుంది. ఒక్కరిని ఉన్నా, ఫస్ట్ టైం వచ్చిన. మెట్లు చాలా ఉన్నాయి చూడండి, ఎంత పెద్ద కొండ కనబడ్డదా? ఇగోండి చూడండి, రండి. ఇక్కడ మెట్లు ఉన్నాయి. రాగి చెట్టు ఎంత హైట్ ఉన్నది చూడండి. ఇదంతా గుట్టనే, పెద్ద గుట్ట.
హర హర మహాదేవ్, శంభో శంకర. చూడండి, దర్శించుకోండి. నేను దర్శించుకున్నా, మీకు కూడా చూపిస్తున్నా. మెట్లు ఎక్కి ఎక్కి ఆయాసం వస్తుంది. హర హర మహాదేవ్. అద్భుతంగా ఉంది కదా, చాలా అద్భుతంగా ఉంది. కింద నంది చిన్నగా ఉన్న చూసుకోండి. కొండ అంచున వచ్చిన నేను, ఇగో చూసుకోండి. చూసినంత దూరం రాళ్ళు రప్పలు, కానీ ఇప్పుడు వర్షం పడ్డది. అద్భుతంగా ఉంది. మీరు గ్రూప్గా రండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి రాగి చెట్టు చాలా హైట్గా ఉంది. ఇంకొకసారి దర్శనం చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, నాదర్గుల్ నుంచి ఒక 2 కిలోమీటర్స్ మల్లాపూర్ రూట్లో 2 కిలోమీటర్స్ రాగానే మట్టి రోడ్ వస్తుంది. మట్టి రోడ్ నుంచి 1 కిలోమీటర్ రావాలి. ఎవరినైనా లోకల్ పీపుల్స్ అడగండి, మీకు హెల్ప్ చేస్తారు. నాదర్గుల్ మళ్ళీ చెప్తున్నా, నాదర్గుల్ నుంచి మల్లాపూర్ రోడ్కి 2 కిలోమీటర్లు రావాలి. 2 కిలోమీటర్ల నుంచి మట్టి రోడ్ వస్తుంది. మట్టి రోడ్లోకి మర్రంగానే 1 కిలోమీటర్ రావాలి, గుడి వస్తుంది. దూరం దూరం కానీ మీకు గుడి కనబడుతుంది. ఇదిగోండి, చాలా పెద్ద కొండ అక్కడ దాకా ఉన్నది చూసుకోండి. పెద్ద కొండ పైన ఇంకో పెద్ద కొండ. ఇదిగోండి, కింద అక్కడ ఒక దారి ఉండే, ఏముందో తెలియలేదు. నేను ఫస్ట్ టైం వచ్చిన, వెళ్ళలేదు. ఒకసారి వెళ్ళి చూస్తా ఏముందో. ఇటు సైడ్ కూడా కాస్త దారి ఉన్నట్టుంది, చూద్దాం అక్కడ దాకా వెళ్ళి. నేను ఒక్కరిని వచ్చినట్టు మీరు కూడా ఒక్కరిగా రాకురి, గ్రూపులుగా రండి. ఇక్కడ ఏదో గుడి ఉన్నట్టుంది, నాకు తెలియట్లేదు ఏ గుడి ఉందో. జూమ్ చేస్తున్నా చూడండి. చూడండి, గుహలో ఉంది. ఇగో చూడండి, చుట్టూరు కొండలే, పెద్ద కొండ పైన చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. మీరు మంచిగా గ్రూప్గా కలిసిరంటే ప్రశాంతంగా, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఒక్కరుగా వస్తే కొంచెం ఇబ్బంది అనుకోండి, గ్రూప్ గ్రూప్గా రండి, ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఒక్కనే వచ్చిన కొండ మొత్తంలో నేను ఒక్కని, ఇంకెవ్వరు లేరు ఇక్కడ. ఇట్లా అటొక దారి ఉండే, ఏముందో చూద్దాం ఒకసారి. నేను వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్తున్నా. ఇదిగోండి రాగి చెట్టు, ఇది ఒక గుహ చుట్టుముట్టు. ఇదిగోండి దీనికి సంబంధంగా బోర్డు, శ్రీరామలింగేశ్వర దేవస్థానం పునర్నిర్మాణం, ఆలయ పునర్నిర్మాణం. ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు, ఎవరు లేరు. మొత్తం చీకటిగా ఉంది, ఎవ్వరు లేరు గుడి మొత్తంలో. నేను ఒక్కనే ఉన్నా. మీరు మాత్రం ఇట్లా కాకుండా గ్రూపులుగా వస్తే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు, కాసేపు కూర్చోవచ్చు, ఆడుకోవచ్చు, మంచిగా ఉంది. ఈడ ఒక్కరు వస్తే ఏం చేయలేరు, నేను ఒక్కని తప్ప ఎవరు లేరు. ఇది ఇంకోటి, ఇది చాలా పురాతనమైన గుడి. కోరిన కోరికలు తీసేవారు. చాలామందికి తెలియదు, తెలియాలి కాబట్టి నేను వీడియో తీసి మీకు కూడా చూపిస్తున్నా. నాదర్గుల్ బడంగ్పేట్ బాలాపూర్ చౌరస్తా, ఫస్ట్ బాలాపూర్ చౌరస్తా, బడంగ్పేట్, నాదర్గుల్. నాదర్గుల్ నుంచి మల్లాపూర్ 2 కిలోమీటర్స్. అక్కడ నుంచి మట్టి రోడ్డు పడితే 1 కిలోమీటర్, చాలా దగ్గరనే. అందరు రండి, మంచిగా దర్శించుకోండి. అగోండి ఇట్లా మెట్లు ఎక్కి రావచ్చు, లేదంటే ఈ పక్కకి వెళ్ళి బైక్ తీసుకొని రావచ్చు. కారు వస్తుందో రాదో, రోడ్ బాగాలేదు, అక్కడ కింద ఆపి మెట్లు ఎక్కుంటూ రావచ్చు. ఇదిగోండి ఇది కూడా బాగుంది ఇక్కడ. ఇదిగోండి మళ్ళీ ఇక్కడికి వెళ్ళి చూపిస్తున్నా చూడండి. ఇందాక పెద్ద గుట్ట చూసినాం చూడండి, కొండ రాయి, అదే. ఇగో ఇటు పక్కకి వెళ్ళి ఇంకో దారి అటు.
ఒక కొండ మధ్యలో చుట్టూ మొత్తం రాళ్ళు రప్పలు, ఇట్లా పొలాలు, ఊర్లు అట్లా ఉన్నాయి. మధ్యలో కొండ పైన శివయ్య. అందరు మర్చిపోవద్దు, 2-3 వీడియోలు చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి. మీకు వీలైతే ఇంకో 10 మందికి షేర్ చేయండి. ఇప్పటికైతే ఇంతనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. హర హర మహాదేవ్, శంభో శంకర.